ఈ ఏడాది అంతా సంతోషంగా ప్రకృతితో కలిసి జీవించాలని మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు అన్నారు. ఉగాది పర్వదినం వేళ కొత్త సంకల్పం తీసుకోవాలని సూచించారు. భారత్ను సూపర్ పవర్గా తీర్చిదిద్దడంలో కృషి చేద్దామని ప్రజానీకానికి పిలుపునిచ్చారు. రంగారెడ్డి జిల్లా ముచ్చింతల్లోని స్వర్ణభారతి ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించిన పంచాంగ శ్రవణంలో ఆయన పాల్గొన్నారు. ఆయనతో పాటు రాష్ట్ర ఇన్ఛార్జ్ గవర్నర్ సిపి రాధాకృష్ణన్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పంచాంగ శ్రవణాన్ని ఆలకించారు. ఈ సందర్భంగా వెంకయ్యనాయుడు మాట్లాడారు. దేశ ప్రగతిలో ప్రజలంతా భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. దేశాన్ని శక్తివంతంగా తీర్చిదిద్దడంతో పాటుగా తెలుగు రాష్ట్రాలు కూడా అభివృద్ధిలో ముందడుగు వేయాలని కోరారు.
సమయపాలన, శిక్షణ, అంకిత భావంతో పనిచేసే కష్టపడే తత్వాన్ని నేర్చుకోవడం, కాస్త శ్రమ, దాంతోపాటు కాస్త పౌష్టికమైన ఆహారం తినడం, తద్వారా ప్రజలు మరింత శక్తివంతులుగా, ఆరోగ్యవంతులుగా ఉండాలని చెప్పని కోరుకుంటూ ప్రజలందరికీ ఈ పండగ శుభం కలిగించాలని చెప్పని నేను ఆకాంక్షిస్తూ అందరికీ శుభాకాంక్షలు అందజేస్తున్నాను.